మీకు తెలుసా, మనం ప్రతిరోజు తినే ఆహారం వేల కిలోమీటర్ల దూరం నుంచి వస్తుందని? కానీ ఈ ప్రపంచ ఫుడ్ సప్లై సిస్టంలో కనిపించని ప్రమాదం దాగి ఉంది. ప్రపంచ ఫుడ్ సప్లై చైన్ అంటే రైతు పొలం నుండి మన టేబుల్ వరకు చేరే ప్రయాణం. కానీ ఈ వ్యవస్థ ఎంత ఆధునికంగా ఉన్నా చాలా బలహీనంగా ఉంది. ఒక చిన్న సమస్య కూడా, వాతావరణ మార్పులు, యుద్ధాలు, రవాణా నిలిపివేతలు లేదా సైబర్ దాడులు జరిగితే మొత్తం సప్లై చైన్ కుప్పకూలుతుంది. ఉదాహరణకి, కోవిడ్ సమయంలో నౌకా రవాణా ఆగిపోవడంతో అనేక దేశాల్లో గోధుమలు, బియ్యం, నూనె ధరలు ఆకాశాన్నంటాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో గోధుమ ఎగుమతులు ఆగిపోవడం వల్ల ఆఫ్రికా దేశాల్లో ఆహార సంక్షోభం తలెత్తింది. ఇక వాతావరణ మార్పులతో వర్షాభావం లేదా వరదలు వస్తే పంటలు నాశనం అవుతాయి. దీని ప్రభావం ప్రపంచమంతా పడుతుంది. ఇవి అన్ని చూపిస్తున్నాయి మన గ్లోబల్ ఫుడ్ సిస్టమ్ ఎంత పరస్పరాధీనంగా, ఎంత సున్నితంగా ఉందో. కాబట్టి మన భవిష్యత్తు ఆహార భద్రత కోసం దేశాలు స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించాలి, సుస్థిర వ్యవసాయ పద్ధతులను అవలంబించాలి. ఎందుకంటే మనం తినే ప్రతి తిండి వెనుక ఉన్న ఈ మౌన ప్రమాదంను అర్థం చేసుకోవడం ఇప్పుడు చాలా అవసరం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే వీడియోని లైక్ ఇంకా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.